నవంబర్ నాలుగవ తారీఖు ఈ రోజున వైకుంఠ చతుర్దశి. ఈ రోజునే విష్ణు భగవాను యొక్క భక్తి తత్పరతకి మెచ్చి సాక్షాత్తు ఆ కాశీ విశ్వేశ్వరుడే అజేయమైనటువంటి సుదర్శన చక్రాన్ని మణికర్ణికా ఘాట్లో అందజేయడం జరిగింది. కాబట్టి ఈ రోజున అవకాశం ఉంటే కాశీక్షేత్రంలో మణికర్ణికా ఘాట్లో స్నానం ఆచరించడం, లేదా ఏదైనా నదులలో స్నానం ఆచరించడం, లేదా ఆ నది ఏదైనా నది నీటిని బకెట్లో వేసి స్నానం ఆచరించడం చేయాలి. ఈ రోజున విశేషముగా అన్నదానము చేసినటువంటి వాళ్ళకి సకల సంపదలు చేకూరుతాయి. ఈ రోజున ప్రధానముగా చేయబడినటువంటి దానం ఏంటయ్యా అంటే నువ్వుల దానము, నల్ల నువ్వుల దానము చెయ్యాలి. ఇది సూర్యోదయం సమయంలో కానీ, లేదా ప్రదోషకాల సమయంలో కానీ, శివాలయంలో కానీ, విష్ణు ఆలయంలో కానీ, రావి చెట్టు కిందనైనా కానీ నల్ల నువ్వులని సద్బ్రాహ్మణుడికి దానము చేసినటువంటి వాడికి సకల దోషాలు తొలగిపోతాయి, కర్మదోషాలు.